హలో అండి, నమస్తే. నా పేరున Brundhavan గార్డెన్. మా టెర్రస్ పైన చిన్నగండి వేసుకుని ఈ కాయలన్నీ పండించుకున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఇవాళ చిన్న హార్వెస్ట్ చేసుకున్నాను, వచ్చాను డాబా మీదకి. చూడండి, ఇవాళ చిన్న హార్వెస్ట్ చేసుకుంటాను. పైన ఏం మేఘాలు పట్టి ఉన్నాయండి, బాగా మబ్బులు, చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇవాళ చిన్న హార్వెస్ట్ చేసుకుందామని వచ్చాను. రెండండి చూద్దాం. ఇగండి పొట్లకాయలు వచ్చినాయి. ముందు పొట్లకాయలు కోసుకుందామండి. ఈ పొట్లకాయలు కోసుకుంటే చిన్న పొట్లకాయలు అండి. ఈ పొట్లకాయలు కోసుకుందామండి. ఈ పొట్లకాయ అండి, నేను పెద్ద పొట్లకాయని పెట్టానండి, కానీ ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి. అయినా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇవాళ హార్వెస్ట్ చేసుకుందాము. వీటికి నేనేం ఈయనండి, నేను ఎరువులు వేయను. మాగిపోయిన పశువుల ఎరువు ఉంటుంది కదండి, అది ఇస్తాను. తర్వాత ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా, కిచెన్ వేస్ట్ అంతా కొంచెం మురగబెట్టుకుని గంజి నీళ్ళలో, మనం రోజు బియ్యం కడుక్కుంటాం కదండి, ఆ బియ్యం కడుక్కున్న నీళ్ళన్నీ ఒక పక్కన పెట్టుకుని దాంట్లో ఈ నేను ఇంట్లో కిచెన్ వేస్ట్ అంతా దాంట్లో వేసి మురగేసి కొంచెం బెల్లం గడ్డేస్తానండి. ఆ బెల్లం గడ్డ వేసుకుని అవి పోసుకుంటాను. వాటర్ బాగుంటాయి, చాలా బలంగా కూడా వస్తాయి. ఇదండి కాయలు చాలా బలంగా వచ్చినాయి. ఇదిగోండి ఇదండి కాయలన్నీ వచ్చినాయి. ఈరోజైతే మా మిద్దె పైన చిన్న హార్వెస్ట్ అండి, చాలా కాయలు వచ్చినాయి. ఇదిగోండి ఇగండి చాలా వచ్చినాయి బీరకాయలు, చాలా టేస్ట్గా ఉంటాయి. పశువుల ఎరువుతో చేసినాయి కదండి, చాలా వచ్చినాయి, చాలా కాయలు. ఇదిగోండి చాలా కాయలు వచ్చినాయి. ఇంకా చిన్నవి ఉన్నాయిలేండి, ఇవి పనికిరావండి, చిన్న చిన్నవి కదా, ఇంక ఈ పనికిరావు. ఇదండి సన్నకాయ అనుకుంటానండి ఇది, ఇది ఒక వెరైటీ, వదిలేస్తాను ఈసారికి. చూడండి ఇదిగండి కాకరకాయలు కూడా వచ్చినాయి, కాకరకాయలు కూడా కోసేసుకుంటాను. ఇక్కడ నేతి బీరకాయ అండి, దీన్ని వదిలేస్తానండి. ఈ నేతి బీరకాయ వదిలేస్తానండి, చిన్నదేలే వదిలేస్తాను ఈసారికి. ఇక్కడ కాయ ఉందండి, ఇది కూడా ఇది కూడా వచ్చేసింది.
ఇదిగోండి, ఇది ముగ్గిపోయిందండి, ఇది వేస్ట్ అయిపోయింది కాయ, ఎందుకో పాడైపోయింది బీరకాయ. ఇది కోసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా పాడైపోయింది కాయ, బీరకాయ చిన్నప్పుడే ఎందుకో ఇలా పాడైపోయిందండి, ముగ్గుపోయింది. దాన్ని ఇంకా తీసేసుకుంటున్నాను. ఆ పక్కన ఉండేయండి, మధ్యలో ఇలా కట్టేశాను, చెట్లు పాగుతాయి కదని. నేను నా తర్వాత దాన్ని వైపుకి వెళ్తున్నాను. రండి కోసుకుందాం, పొట్టకాయలు ఉన్నాయి, ఈ పొట్లకాయలు కోసుకుందాము. ఇదిగోండి పొట్లకాయలు, ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ పొట్లకాయలు. ఇదిగోండి ఇక్కడ పొట్లకాయ వచ్చింది. ఇవి చిన్న చిన్నగా ఉన్నప్పుడే పాడైపోతున్నాయండి కాయలు. ఇవి చిన్నగానే అయినా కోసేసుకుంటున్నాను, కూర చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇది విత్తనానికని స్వీట్ కట్టి పెట్టినానండి, స్వీట్కి బాగుంటుందని, నెక్స్ట్ ఇయర్కి పనికొస్తుందని. మళ్ళీ ఇది కోసుకుంటున్నానండి కాయ. ఇదిగోండి ఈ కాయ కోసుకుంటున్నాను. ఇది నేతి బేరండి, పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్ది. పచ్చిమిర్చి ఉన్నాయి చూద్దాం రండి. ఇక్కడ ఇదండి, ఇక్కడ బెండకాయ ఉంది, బెండకాయలు కూడా వచ్చినాయండి, ఇవి కూడా కోసేసుకుంటాను. ఇదండి బెండకాయలు వచ్చేసినాయి, ఇవి కూడా కోసేసుకుంటాను. పచ్చిమిర్చి అండి, దగ్గర చూపించు పచ్చిమిర్చి. ఇవ్వండి పచ్చిమిర్చి, పెద్ద కాయలండి బాగా వచ్చినాయి. ఇవ్వండి పెద్ద కాయలు బాగా వచ్చినాయి. ఇవ్వండి చాలా చెట్లు పెట్టానండి. ఇంకా మా మా టెర్రస్ పైన కాకే మళ్ళీ మా కింద కూడా నాకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకున్నానండి. నేను ఫస్ట్ అనుకోలేదు పెట్టుకుందామని. నాకు యూట్యూబ్లో అందరి చూస్తూ ఉంటానండి, ఫాలో అవుతాను. ఆ ఫాలో అయినప్పుడు నాకు ఇంట్రెస్ట్ కలిగింది, నేను కూడా పెట్టుకుందామని ఇంట్రెస్ట్ కలిగిందండి. నాకు ఎక్కువ ప్లేస్ లేదు, తక్కువ ప్లేసే ఉంది. ఉన్న ప్లేస్లోనే నేను పెట్టుకున్నాను. మా టెర్రస్ కింద కూడా నేను ఉన్న చోట అంతా పెట్టేసుకుంటానే వచ్చాను. అక్కడ కూడా చూపిస్తానండి. అక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది, అక్కడ కూడా చూపిస్తానండి. అవి కూడా కోసుకుంటాను ఈరోజు. చిన్న హార్వెస్టేనండి, నేను ఏమేనండి, నేను పశువుల ఎరువు తప్ప వేస్ట్, కిచెన్ వేస్ట్ వేసుకుంటాను. బియ్యం కడుక్కున్న ఉంటాయండి, వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ మూడు రోజులు పులవ పెట్టి అవి వేసుకుంటానండి. ఇంకా అంతకంటే ఏం లేదు. ఇదండి అక్కడ చిట్టు చిట్టు కాయలు ఉన్నాయండి, అవి కూడా కోసుకుంటాను. ఇగండి మా చిన్న గార్డెన్లో చిన్న కాయలు ఇవ్వండి, చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా కిందకి వెళ్దాము, గోంగూర ఉంది, బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. బాగా ఉందండి. చిట్టి కాకరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుంటానండి. చిట్టి కాకరకాయలు ఎక్కువ లేదండి, చిన్న చెట్టేను, అవే ఇంకట్లా వెళ్ళిపోతుంది, పాగుతుంది. అక్కడికి ఇట్లా ఆకుముడత వచ్చిందని స్టెమ్స్ అన్ని కట్ చేశానండి. అయినా కానీ ఇంక ఎదుగుదల లేదండి. దీనికే కాయలు వస్తానే ఉన్నాయి. బాగానే వచ్చినాయండి, ఇవ్వండి బాగానే వచ్చినాయి. ఇది గుత్తి బీరండి, ఎక్కువ లేవు, ఇక్కడ ఉంది. ఇక్కడ గుత్తి బీర వచ్చింది. దీనికి ఈ కర్బూజం చెట్టు చుట్టేసుకుపోయిందండి. ఇది కర్బూజం చెట్టు అండి. ఇదిగోండి గుత్తి బీర. అక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉందండి. ఇదిగోండి గుత్తి బీర అండి, మాది గుత్తి బీర. ఇది కర్బూజం చెట్టు అండి. దీనికి ఇది పా కాయలు వచ్చినాయండి. తర్వాత బీన్స్, ఇదిగోండి బీన్స్ కాయలు కూడా వచ్చినాయండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. వీటికి గండి చేమలు పడుతున్నాయండి. పంచదార వేసి కొంచెం ఏదన్నా చెక్క పొడేసి పెట్టేస్తే ఇది పోతుందంట. కొంచెం చూడాలండి దీన్ని. ఇదిగండి కర్బూజం, ఇటు చూపించు. ఇదిగో కర్బూజం, ఇదిగండి కర్బూజం కాయ వచ్చింది చూసారండి. కర్బూజం బాగున్నాయండి, పిందెలు బాగా పడ్డాయి, డౌన్లో కూడా ఉన్నాయి, బాగున్నాయండి. కిందకి వెళ్దామండి. ఇంక కింద కూడా నాకు కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకున్నాను. ఇంకా బెండకాయలు గోంగూర అవి ఉన్నాయి, ఆ బెండలు కూడా కోసుకుందామండి. ఇదిగండి గో బెండకాయలు కిందకు వచ్చానండి మళ్ళీ. మా కింద అయిపోయిన కూడా ఉన్నాయి. ఇవి బెండకాయలు కోసుకున్నాను. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి. ఇదిగండి బీరకాయ. ఈ గోరు చిక్కుళ్ళు అండి, గోరు చిక్కుళ్ళలో ఇప్పుడే పూత వస్తున్నాయి. గోరు చిక్కుళ్ళు కూడా పెట్టుకున్నాను, గోరు చిక్కుళ్ళలో పూత వస్తున్నాయి. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ఇవ్వండి ఇవ్వండి పూత పడుతున్నాయి. ఇవ్వండి ఇప్పుడే వస్తున్నాయి, పూత వస్తున్నాయి. ఇవి చూడండి కింద పెట్టుకున్నాను ఈ చెట్లన్నీ, మా టెర్రస్ పైన కాక మళ్ళీ కింద పెట్టుకున్నాను. ఇవండి బెండ బెండలు వస్తున్నాయి, బెండలు కోసుకుంటాను పూట. చిన్న హార్వెస్ట్ అండి, ఎక్కువేం లేదు, చిన్న హార్వెస్ట్. ఇంట్రెస్ట్గా పెట్టుకున్నాను. మీరందరూ నాకు లైక్ చేసి ఫాలోఅప్ చేస్తే చాలా మంచిదండి, నేను ఇంకా ఉత్సాహంగా పెట్టుకుంటాను. ఇదిగోండి బెండలు, ఇది ముదిరిపోయిందండి, పర్వాలేదండి ముదిరిందండి. ఇదిగోండి ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇది కోసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇంకా ఇంకా చాలా ఉండి కోస్తున్నా ఉండండి. అది గోంగూర అండి, ఇది గోంగూర, మంచి గోంగూర అండి. పచ్చడికని అట్టు పెట్టుకున్నాము. ఇదిగోండి పచ్చిమిర్చి ఇంకా ఉన్నాయి. ఇదిగోండి పచ్చిమిర్చి అండి. మాది చిన్న పల్లెటూరు అండి. ఆ పల్లెటూరులో అన్ని చుట్టుపక్కల పొలాలు ఉంటాయి. వాళ్ళ పొలాల పక్కన మా హౌస్ అండి. అందుకని మాకు కొంచెం ప్లేసు తక్కువ అండి. ఇక్కడ కూడా నేను దిగుతున్నాను, ఇక్కడ కూడా ఉన్నాయండి. కొయ్యటాకి వీలుగా కుదరట్లేదు, పట్టుకుంటాకి ఎవరు లేరు, అందుకని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇటు కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ చూస్తే నా మొహం పగిలిపోతుంది. ఇంక ఇక్కడ ఉన్నాయండి. బాగా నూగు గుచ్చుకుంటుందండి, భలే నూగు గుచ్చుకుంటుంది. నాకు హెల్ప్ చేయటానికి ఎవరు లేరండి, ఒక్కదాన్ని అయిపోయాను. ఇవన్నీ కోసుకోవటానికి నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదిగోండి చూడండి కాయలు వచ్చినాయో, కేజీ కాయలు దాకా వచ్చినాయండి బెండకాయలు. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా ఉంది, కొంచెం గోంగూర ఉంది, గోంగూర కూడా కోసేసుకుందామండి. గోంగూర ఉంది, గోంగూర కూడా కోసేసుకుందాము.
గోంగూర కూడా బాగా ఉడికిద్దండి, చాలా టేస్ట్ బాగానే ఉడికిద్ది, చాలా టేస్ట్గా ఉంది. కొద్ది మొక్కలే పెట్టుకున్నాను నా ప్లేస్ లేకపోవటం వల్ల, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది మామిడి మొక్క అండి. ఇది ఇప్పుడు పచ్చిమిరకాయ పెట్టుకున్నాను. ఇదిగో మిర్చి, పచ్చిమిర్చి పెద్ద కాయలండి ఇవి. ఇదండి ఇదిగండి ఈరోజు గోంగూర బెండకాయలు కింద మా టెర్రస్ కింద అండి పెట్టుకున్నాను, చూద్దాం పదండి. ఇంకా వంకాయలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను పదండి. రండి కోసుకుందాం వంకాయలు కూడా. ఇదిగోండి వంకాయలు, ఒక చెట్టేనండి ఇది. ఒక చెట్టుకి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇది మూడోసారి అండి కొయ్యటం, రెండు సార్లు కోసేసుకున్నాను. ఇదిగోండి చిన్న చెట్టేనండి. ఇదిగోండి చిన్న చెట్టే చూడండి, చిన్న చెట్టే, చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వచ్చి చూడండి, ఒక పావు కేజీ దాకా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడే గులాబీ చెట్టు పెట్టుకున్నాను. గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో. గులాబీ పువ్వు, గులాబీ చెట్లు, చామంతి చెట్లు, మల్లి చెట్టు. ఇది నేరేడండి, తెల్ల నేరేడు ఇక్కడ పెట్టుకున్నాను. పెరిగిందాకా ఉంచుకుని దీని తర్వాత ఎక్కడికన్నా మార్చుకుంటానండి, పెద్ద కంటైనర్లో మార్చేసుకుంటాను. పాడైపోయింది. ఇది కూడా కనకాంబరం మొక్కేనండి. ఈరోజు మా హార్వెస్ట్ అండి. మొత్తం చూద్దారండి. ఇవండి మా టెర్రస్ పైన, మా టెర్రస్ కింద వచ్చిన కాయగూరలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ బీరకాయలు, బెండకాయలు, పొట్లకాయలు, గోంగూర, వంకాయలు, కాకరకాయలు అండి ఇవి, పచ్చిమిర్చి, ఇవి పప్పు చిక్కుళ్ళు అండి. ఇవండి మా టెర్రస్ పైన వచ్చిన కాయగూరలన్నీ. చాలా ఆనందం వేస్తుందండి. నాకు ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉందండి. మీకు అందరికి నచ్చినట్టయితే లైక్ చేసి ఉంటానండి.